Welcome to New TV Telugu. Atchutapuram ఘటనలో మృతుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించడంలో జాప్యం చేస్తే బాధితుల పక్షాన వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని, ధర్నాకు నేనే వస్తానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. అచ్యుతాపురం ఘటనలో చంద్రబాబు ప్రభుత్వం తీరు బాధాకరమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఉదయం అనకాపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు.
అచ్యుతాపురంలోని ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాద బాధితులను ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం పరామర్శించారు. అనకాపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను జగన్ పరామర్శించి వారికి అందుతున్న చికిత్స, ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన జగన్ చంద్రబాబు ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించారు. అచ్యుతాపురం ఘటన బాధాకరం. ఈ ఘటనలో ప్రభుత్వ వైఖరి సరికాదన్నారు. ఈ ఘటన రాత్రి కాకుండా పగలు జరిగినా ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. హోంమంత్రి పర్యవేక్షించడం లేదు అని, ప్రమాదానికి సంబంధించిన వివరాలు తన వద్ద లేవని కార్మిక శాఖ మంత్రి తెలిపారు. అంబులెన్స్లు కూడా సంఘటన స్థలానికి చేరుకోలేదు. కంపెనీ బస్సుల్లో బాధితులను తీసుకొచ్చారన్నారు జగన్. గతంలో వైసీపీ హయాంలో ఇలాంటి ఘటన జరిగినప్పుడు అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించింది. ఉదయం ప్రమాదం జరిగిన వెంటనే కలెక్టర్ సంఘటన స్థలానికి వెళ్లారు. నేను ఉదయం 11 గంటలకు ప్రమాద స్థలానికి వెళ్లాను. 24 గంటల్లో పరిహారం ఇచ్చాం. ₹1,00,000 పరిహారం ఇచ్చిన తొలి ప్రభుత్వం మనదేనని జగన్మోహన్ రెడ్డి గుర్తు చేశారు. చికిత్స పొందుతున్న బాధితులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా అందలేదు. ప్రభుత్వానికి 3 వారాల సమయం ఇస్తున్నాం. ప్రకటించిన నష్టపరిహారం చెల్లించాలి. లేని పక్షంలో బాధితుల పక్షాన ధర్నాకు దిగుతాం. అవసరమైతే నేనొచ్చి ధర్నాకు దిగుతానని జగన్మోహన్ రెడ్డి అన్నారు. ప్రమాదంపై సమగ్ర విచారణ జరగాలి. ఎల్జీ పాలిమర్ తర్వాత హై పవర్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా పరిశ్రమల్లో భద్రతను తీసుకొచ్చాం. సక్రమంగా అమలు చేస్తున్నారా లేదా అని ప్రభుత్వం తలుచుకుని ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదని జగన్ అన్నారు. పరిశ్రమల భద్రతను నిరంతరం పర్యవేక్షించాలి. సంకీర్ణ ప్రభుత్వం పాలనను పక్కదారి పట్టించి రెడ్ బుక్ పేరుతో ప్రతీకార చర్యపై దృష్టి పెట్టిందని జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ పరిపాలన, వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ తెరచడము, ఎవరెవరు ఎవరెవరికి కక్షలు ఉన్నాయో ఆ కక్షలు తీర్చుకునేదానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఇది వీళ్ళ పరిపాలన మీద వీళ్ళ ధ్యాస. వీళ్ళు పెట్టాల్సిన ధ్యాస ఇటువంటి రిపోర్ట్ల మీద, ఇటువంటి కంప్లయన్స్ మీద, ఇటువంటి ఘటనల మీద ఎవరెవరు ఏమేం చేయాలి అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం జరుగుతూ ఉందా లేదా, ఇవన్నీ జరుగుతున్నాయా లేదా అని చెప్పి చూసుకొని గవర్నెన్స్ రెగ్యులర్గా, పాలసీ రెగ్యులర్గా జరిగి ఉంటే ఈరోజు ఫ్యాక్టరీస్ పరిస్థితి ఇలా ఉండేది కాదు.